మా జీవితాన్ని నాశనం చేయొద్దు. ఈరోజు వామపక్ష పార్టీలుగా శ్రీనివాసరావు గారు కానీ, ఈశ్వరయ్య గారు కానీ, ఈశ్వరరావు గారు కానీ, లేదు అనేక మంది వక్తలు, వాళ్ళ వ్యక్తిగతం కాదు, రాజయ్యపేట పోరాటానికి మీరొక్కరే కాదు, రాష్ట్ర ప్రజానీకమంతా మీ వైపున ఉన్నారని చెప్పడానికి ఇక్కడికి వచ్చారు. గత 28 రోజుల నుండి మన అప్పలరాజుకి ఈయన ఉగ్రవాది, ఈయన ఉగ్రవాది రాజయ్యపేటకి మద్దతు తెలియజేస్తున్నాడన్న ఉద్దేశంతోనే పోలీసులందరూ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టారు, మీ దగ్గర పోలీసులు పెట్టారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను, ఎంతమంది పోలీసులు పెట్టినా, ఎంతమంది అనితమ్మలు వచ్చినా, ఎంతమంది పవన్ కళ్యాణ్ వచ్చినా, ఎంతమంది చంద్రబాబు నాయుడు వచ్చినా bulk drug ఇక్కడ వద్దు పెట్టేదానికి కాదే కాదని మాత్రం చెప్పదలుచుకున్నాం. అందుకోసమే ఈ పోరాటం. మనందరికీ తెలుసు, ఈ ప్రాంతాన్ని మత్స్యకారులు ఉండకూడదంట, పేదోళ్ళు ఉండకూడదంట, రైతులు ఉండకూడదంట. ఒకరు మాత్రం ఉండాలి. ఎవరు ఉండాలంటే కంపెనీ మనుషులు ఉండాలి. కంపెనీ వాళ్ళకి రాసి ఇవ్వాలి. మనం గంగమ్మ తల్లిని చూస్తున్నాం, వాళ్ళు గంగమ్మ తల్లి ఒడిని చూసి డబ్బులు చూస్తున్నారు. కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్నాయి, తినేద్దామనే దగ్గర చూస్తా ఉన్నారు. ఎవరెక్కడ కాదు, మోడీ గారు చూస్తున్నాడు. మోడీ గారు రోజు తిరుగుతూ ఉంటాడు విమానంలో. bulk drug సంబంధించిన దాంట్లో మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ ఫ్యాక్టరీ వచ్చిందంటే, bulk drug పార్క్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే మోడీ గారి యొక్క ఆశీస్సులతో జరుగుతూ ఉంది. 3 దగ్గర పెట్టారు, గుజరాత్ లో పెట్టారు, హిమాచల్ ప్రదేశ్ లో పెట్టాడు, ఆంధ్ర రాష్ట్రంలో తొండంగిలో పెట్టాడు. తొండంగి యొక్క ఫుట్బాల్ ఇప్పుడు రాజయ్యపేటకు వచ్చింది. రాజయ్యపేట ఫుట్బాల్ ఇప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారు, లేదు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వాళ్ళకి తగిలేటట్టు మన పోరాటం నిర్వహించాలి. అట్లాంటి పోరాటానికి సన్నిద్ధమయ్యారనేది మాత్రం అర్థం చేసుకోవాలి. మనందరికీ తెలుసు, అనితమ్మ గారికి యాక్షన్ మామూలు యాక్షన్ కాదు. ఎలక్షన్ ముందు వచ్చి ఏడ్చి మమ్మల్ని ఆదరించండి అని చెప్పి 3 సార్లు వచ్చి మిమ్మల్ని ఏం అన్యాయం చేయమని చెప్తున్నారు. మరి 40 రోజుల నుండి వేటకెళ్లకుండా ఇబ్బందులు పెడుతూ ఈ టెంట్ వేసి ఇక్కడ కూర్చుంటే చుట్టుపక్కల ఉన్న పోలీసులు మన దగ్గరికి పోలీసులు మాట్లాడకపోయినా తెల్లవారు 5 గంటలకు ఒకసారి నమస్తే మేడం అని చెప్తారు, రాజయ్యపేట గురించి చెప్తారు. రాత్రి 10 గంటలకు నమస్కారం అని చెప్తారు. మన పోరాటం జరుగుతున్న సందర్భంలో 3 సార్లు కేబినెట్ జరిగింది. ఈ 3 సార్లు కేబినెట్లో ఒక్కసారి గురించి మన గురించి మాట్లాడలే. అంటే ఎవరి గురించి మాట్లాడుతుంది ఈమె? పోలీసులతో ఇలాగ అణిచిపెట్టాలని ఆలోచిస్తా ఉంది. ఈ ఉద్యమాన్ని ఏదో రకంగా పక్కన పెట్టాలని చూస్తా ఉన్నారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాం, రాజయ్యపేట ప్రజానీకం తల వంచుకునే వాళ్ళు కాదు, తల ఎత్తుకునే వాళ్ళు పోరాటానికి అగ్రభాగాన్ని ఉంటారని మాత్రం చెప్పదలుచుకున్నాం. ఇక్కడే ఎవరికి తెలిసినా తెలియకపోయినా హెటిరో డ్రగ్స్ వాడికి తెలుసు. వాడు పైప్ లైన్ వేస్తా ఉన్నారంటే తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ, అట్లాగే బీజేపీ, ఇక్కడ ఉన్న అన్ని పార్టీలు ఒకే మాట మీద వచ్చారు. ఈ రోజు కూడా పైప్ లైన్ వేయలేకపోయారు. అది రాజయ్యపేట యొక్క చరిత్ర. అదే కాదు, ఒక మాట మీద ఉంటే రాజయ్యపేట వాళ్ళందరి వైపు అందరూ చూస్తా ఉన్నారు. ఈ పక్కన తేనారు వాళ్ళు చూస్తున్నారు, ఆ పక్కన డిఎల్పురం వాళ్ళు చూస్తా ఉన్నారు, ఈ పక్కన పార్టీ వాళ్ళు చూస్తా ఉన్నారు. ఏం చేస్తారని రోజు వాళ్ళని అనితమ్మ గారు పిలుచుకుంటా వాళ్ళకి బొజ్జగించండి అని చెప్తా ఉన్నారు. అనితమ్మ గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇప్పుడే క్యాబినెట్కి వెళ్ళావు, రకరకాల నిర్ణయాలు చేస్తున్నావు, నీ భవిష్యత్తు ఉండాలనుకుంటే bulk drug ఏదైతే జీవో ఉందో దాన్ని రద్దు చేస్తామని ప్రకటించండి. లేదా ఇక్కడితోనే ఆగిపోతామని అనుకుంటే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని మాత్రం స్పష్టంగా మనం చూడాలి. ఎందుకంటే ఈ నక్కపల్లి ప్రాంతంలో 5,500 ఎకరాల భూములు తీసుకుంటున్నారు. అందులో bulk drug సంబంధించి 1,250 ఎకరాలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు 420 ఎకరాలకు మాత్రమే తీసుకున్నారు. ఇంకా 830 ఎకరాల భూమి నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఆ రోజు పబ్లిక్ హియరింగ్ జరిగింది. పబ్లిక్ హియరింగ్ జరుగుతున్నప్పుడు మనందరూ తెలుసు, మీరందరూ నన్ను అడ్డుకున్నారు, నన్ను తీసుకుని వెళ్ళారు. అట్లాగే మన అప్పలరాజు గారికి ఇంటి దగ్గరికి వెళ్ళి పోలీసులు రాకుండా అడ్డుకున్నారు.